ఓం శ్రీమాత్రే నమః. దశమహావిద్యలలో మరొక mahavidya గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ దశమహావిద్యలు మహోత్కృష్టమైనవి. అందులో రెండోదైనటువంటి tara mahavidya ఇంకా ఉత్కృష్టమైంది. ఎందుకంటే జ్ఞానానికి, విద్యకు అధిష్టాన దేవతగా ఉండే స్వరూపమే ఈ tara devi. దివ్య జ్ఞానాన్ని, అలాగే ఐశ్వర్యాన్ని, కష్ట నివారణను ఈ tara devi ఉపాసన మనకు కలగజేస్తుంది. దాంతోపాటు ఈమెను నీల సరస్వతిగా కూడా చాలామంది ఆరాధిస్తారు. అలాగే మహాకాళి స్వరూపానికి రెండో స్వరూపంగా ఈ తారాదేవిని అందరూ కూడా అనుష్ఠిస్తూ ఉంటారు. మరి అలాంటి తారాదేవి యొక్క ఉపాసన గురించి, ఈ తారాదేవిని ఏ విధంగా ఆరాధించాలి, తారాదేవి ఉపాసనలో విశిష్టమైనటువంటి ఆమె స్వరూపానికి, ఆవిర్భావానికి వృత్తాంతం ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, మన swadharmadarshini ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. విశ్వవ్యాపక వారి మధ్య విలసత్ శ్వేతాంబు జన్మస్థితాం కర్త్రీం ఖడ్గ కపాల నీలనలినై రాజత్కరాన్ నీరభాం కాంచీకుండల హార కంకణలసత్ కేయూర మంజీరతాం మాప్తైర్నాగ వరైర్విభూషితతను మారక్త నేత్రత్రయీం. అమ్మవారి దివ్యమైన స్వరూపాన్ని ఈ శ్లోకము చెప్తుంది. మంత్ర మహోదధి అనే గ్రంథంలో చెప్పబడ్డ ఈ శ్లోకం అమ్మవారి దివ్యమైనటువంటి స్వరూపాన్ని మనకు చెప్తుంది. ఈమె నీలవర్ణంలో ఉంటుందని, కత్తెరను, ఖడ్గాన్ని, నీలపద్మాన్ని కూడా ధరించి ఉంటుందని, నాగాలంకృతంగా అంటే సర్పాన్ని ఆభరణంగా ధరించి ఉంటుంది అని దీని అర్థం. ఈ జగన్మాత స్వరూపం కాళీ అవతారాన్ని పొంది ఉంటుంది. కాళీ నల్లటి రూపంలో ఉంటే ఈమె నీల స్వరూపంలో ఉండడం అనేది చాలా విశేషం. ఈ అమ్మవారిని మూడు స్వరూపాల్లో కొలుస్తారు. ఒకటి ఉగ్రతార, రెండోది నీల సరస్వతి, మూడోది ఏకజట. ఉగ్రతార అంటే అమ్మవారు ఉగ్రస్వరూపంగా నీలవర్ణంలో కపాలమాలను ధరించి శివవాహనంపై కూర్చొని ఉంటుంది. ఇది ఉగ్రతార. ఈమెను ఆరాధిస్తే ఎటువంటి సమస్యలైనా కూడా సులభంగా పరిష్కారమవుతాయి అని చెప్పేసి, అలాగే నీల సరస్వతి అంటే అమ్మవారు నీల సరస్వతి అంటే నీలిరంగులో ఉండడంతో పాటు అవే ఆయుధాలను ధరించి అమ్మవారు వాక్కుకు అధిష్టాన దేవతగా ఉంటుంది. ఎప్పుడైతే అమ్మవారు వాక్కుకు అధిష్టాన దేవతగా ఉంటుందో మనకు సర్వ విద్యలను, పరజ్ఞానాన్ని మనకు అందించే దివ్యశక్తిగా ఈ నీల సరస్వతి ఉపాసన లేదంటే తారోపాసన ఉపయోగపడుతుంది. ఇక మూడోది ఏకజట.
ఈ ఏకజట అంటే అమ్మవారు ఒకే జటాజూటాన్ని ధరించి తారిణిగా, అమ్మవారు శివస్వరూపంగాను భైరవిగాను అన్ని ఉగ్రస్వరూపాలకు అధిష్టాన దేవతగా ఈ అమ్మ తారాదేవి మనకు దర్శనమిస్తుంది. ఇలాంటి ఉత్కృష్టమైనటువంటి మూడు స్వరూపాలలో దర్శనమిచ్చే తారాదేవిని ఆరాధిస్తే ఒకటి విద్యావంతుడవుతాడు, రెండోది జ్ఞానవంతుడవుతాడు, మూడోది శత్రునాశనం అనేది శీఘ్రంగా కలుగుతుంది. ఈ శత్రునాశనం అనే దాంట్లో మొట్టమొదట మనం గమనించాలి, ప్రతి ఉపాసనను కూడా ఎదుటివారి నాశనం కోరుకుని చేసే విధానం అనేది మన లోపల చాలామందిలో నాటుకుపోయి ఉంది. శత్రునాశనం అంటే అంతఃకరణ శత్రువులను నశింపజేస్తుంది, కామక్రోధ లోభ మహ మోహ మదమాత్సర్యాలను నశింపజేస్తుంది. ఎప్పుడైతే మనిషి వీటికి దాసుడవుతాడో తాను తన వివేకాన్ని కోల్పోతాడు. కాబట్టి ఈ వీటి నుంచి మనల్ని దూరం చేసి జగన్మాత వైపు మనల్ని అడుగులు వేయించే శక్తి ఈ తారాశక్తికి ఉంటుంది. ఈ తారోపాసన గురించి మనం చూసినట్టయితే మన పూర్వకాలం నుంచి కూడా ఈ తారోపాసన ఉన్నట్టుగా మనకు కొన్ని ఆధారాలు చెబుతున్నాయి. వశిష్ఠ మహాముని ఈ తారాదేవిని అనుష్ఠించి అనుగ్రహాన్ని పొందినట్టుగా ఆయన ఇక్కడ భారతదేశంలో ఎంతో కాలము తార కోసం ఘోరమైనటువంటి తపస్సు చేసినట్టుగా, అమ్మవారు అనుగ్రహించకపోవడంతో చైనాకు వెళ్ళి ఉపాసన చేసినట్టుగా కొన్ని గ్రంథాలు అభివర్ణించాయి. అయితే ఇది చైనాకు వెళ్ళి బౌద్ధంలో ఉన్నటువంటి తారా ఉపాసనా విధానంతో చేశాడనేది కొన్ని గ్రంథాంతరాలు చెప్తున్నాయి. కానీ అంతకుముందే భారతదేశంలో తారాదేవి ఉపాసన ఉన్నట్టుగా మనకు కొన్ని tantra గ్రంథాలు చెప్తున్నాయి. వాటి గురించి ఇప్పుడు మనం చూద్దాం. మన భారతదేశంలో ఉత్తర భారతదేశంలో నలందా తవ్వకాలలో ఒక తారాదేవి విగ్రహం లభించింది. ఆ విగ్రహం వెనుక భాగంలో ఓం తారే తుత్తారే తురే స్వాహ అనే తారామంత్రము లభించింది. అంటే ఇది అత్యంత ప్రాచీనమైనటువంటిది. క్రీస్తు శకం వెయ్యి తొంభై ఆరు కాలం నాటికి చెందిన తారా విగ్రహ రాతి శాసనం లభించింది. ఆ శాసనంలో హరికరి శిఖిమణి తస్కర నిగల నిలార్ణవ పిశాచ భయశమని శశికిరణ కాంతిధారిణి భగవతి తారే నమస్తుభ్యమని ఒక శ్లోకం రా రాయబడింది. అయితే దీన్ని బట్టి మన దగ్గర ఉత్తర దక్షిణ భారతదేశంలో తారా ఉపాసన విరిగా ఉన్నట్టు మనం గమనించవచ్చు. ఇక దాంతోపాటు దశమహావిద్యలలో కొన్ని విద్యలు మన భారతదేశమంతా కూడా విస్తరించి ఉండడం మనం గమనించవచ్చు. అంతకు పూర్వమే మనకు ఈ అనుష్ఠాన పద్ధతి ఉంది అని చెప్పడానికి బ్రహ్మాండ పురాణాంతర్గతంగా కొన్ని శ్లోకాలు చెప్పబడ్డాయి.
వీటి గురించి చూద్దాం. బ్రహ్మాండ పురాణాంతర్గతంగా లలితోపాఖ్యానంలో ఒక శ్లోకం ఉంది. ఆజ్ఞయా కేవలం తత్ర మంత్రిణి దండనాథయో తారానామ మహాశక్తి వర్తతే తరణీశ్వరి. ఈ తార అంటే కష్టముల నుంచి దూరం చేసేదిగా, మరి శ్యామలాదేవి ఆజ్ఞతో అక్కడ విధులు నిర్వహిస్తున్న ఆ తారాదేవి అనే శక్తి అక్కడ ఉన్నట్టుగా మనకు లలితోపాఖ్యానంలో చెప్పడం జరిగింది. అలాంటి దివ్యమైన స్వరూపం మనకు సుమారు ఐదు వేల సంవత్సరాలకు క్రితపూర్వమే ఉన్నటువంటి బ్రహ్మాండ పురాణంలో మనకు ఇది చెప్పడం జరిగింది. ఆ తర్వాత కాలంలో వచ్చినటువంటిది ఈ చైనా వారి యొక్క బౌద్ధ ఉపాసనా విధానం. మరి దాంతోపాటు దశమహావిద్యలు కూడా మన దగ్గర విస్తృతంగా చాలా ప్రాంతాలలో దర్శనమిస్తాయి. అలాగే ఈ తారాదేవి మేరోః పశ్చిమ కోణేతు చోళనాఖ్యో హ్రదో మహాన్ తత్ర జజ్ఞే స్వయం tara devi నీల సరస్వతి అనే శ్లోక ఆధారంగా మనం చూసుకుంటే తారాదేవి మేరు పర్వతానికి పశ్చిమ భాగంలో ఆవిర్భవించింది అని మనం శ్లోకం ద్వారా తెలుస్తుంది. దాంతోపాటు ఈ తార అనే mahavidya చాలా గొప్పది అని చెప్పేసి అనేక tantra గ్రంథాలు చెప్తున్నాయి. వాటిలో ఉదాహరణకు ఒక శ్లోకం చూద్దాం. యదక్షరం యదక్షరం వేద విదాం ఋషీణాం వేదాంతినాం యః ప్రణవో మునీనాం గౌరీ పురాణేషు విపశ్చితాం యా సాతాంత్రికాణాం వచనేన తారా. మనకు ఆదినాదం ఓంకారం. ఈ ఓంకారాన్నే తారకం అంటారు. అందుకే రామ తారకం, అలాగే తారక మంత్రం అనేది మన ప్రా ప్రాంతంలో విశిష్టతను పొంది ఉంది. తారకాన్ని ఎవరు జపిస్తే వారికి దైవానుగ్రహం కలుగుతుంది అనేది శృతివచనం. ఇక దాంతోపాటు సాక్షాత్తు పరమేశ్వరుడే ఈ తారక మంత్రాన్ని జపిస్తాడని, రాముడు నిరంతరం ఆ ఈశ్వరతత్వాన్ని పొందడానికి ఈ తారక మంత్రాన్ని అనుష్ఠిస్తాడని మనకు పురాణాలు చెప్తున్నాయి. ఇలాంటి మహత్తరమైనటువంటి ఓంకారానికి స్వరూపమే ఈ తారాదేవి. తారాదేవిని ఉపాసించిన సాక్షాత్తు రామ తారక మంత్రాన్ని చేస్తే ఎటువంటి శక్తి కలుగుతుందో అలాంటి శక్తి ఈ జగన్మాత తారాదేవిని ఆరాధిస్తే కలుగుతుంది అని మనకు పురాణ వచనాలు చెప్తున్నాయి. ఇక భారతదేశంలో ఈ తారాదేవి ఆలయాలు ఎక్కడున్నాయో చూద్దాం. పశ్చిమ బెంగాల్లో తారాపీఠం అని ఒక పీఠం ఉంది. అది తారాపీఠం అంటారు. ఇది బీర్భూమ్ అనే గ్రామం దగ్గరలో ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఇది కలకత్తాకు రెండు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక సిమ్లాలో హిమాచల్లోని ఒక సుందర ప్రదేశం సిమ్లా. ఇక్కడ కూడా ఒక పర్వతం మీద తారాదేవి ఆలయం ఉన్నట్టుగా మనకు చెప్తుంది. ఇక భావన్ హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రా జిల్లాలో ఉంది. అలాగే భైదాబాగ్ ఇది కూడా హిమాచల్ ప్రదేశ్లోనే ఉంది. ఉదల్కోట్ ఉత్తరాఖండ్ రాష్ట్రంలో అల్మోరా జిల్లాలో ఇది ఒక గ్రామం. ఇక్కడ కూడా మనకు ఉన్నట్టుగా స్థల పురాణం చెప్తుంది. అట్రార మీరట్ జిల్లాలో ఉంది. గ్వాలియర్ మధ్యప్రదేశ్లో ఉంది. ఇక్కడ మనం చూసుకుంటే ఇది తారాదేవి ఆలయాలు ఉన్నాయి. దీంతో పాటు గౌహతిలో దశమహావిద్యా దేవాలయాలలో తారాదేవి, ఉగ్రతార, ప్రచండ చండిక ఇలా అన్ని స్వరూపాల్లో ఉన్నటువంటి జగన్మాత ఆలయం మనకు కామాఖ్యాదేవి దగ్గర దర్శనమిస్తుంది. దాంతోపాటు ఉగ్రతారా దేవాలయం కూడా అక్కడ విశేషంగా దర్శనమిస్తుంది. కామాఖ్య వెళ్ళిన వాళ్ళు ఆ అమ్మవారిని కూడా దర్శించు. ఇక ఈ తారాదేవిని అనుష్ఠించడం గురించి మనము ఏదైనా సరే శాక్తేయ విద్యలన్నీ కూడా, శక్తి సంబంధమైనటువంటి విద్యలన్నీ కూడా గురుముఖత నేర్చుకోవాలి అని చెప్పేసి మనకు పురాణాలు కానీ మనకు వీటికి సంబంధించిన తంత్ర గ్రంథాలు కానీ చెప్తున్నాయి. మనం పుస్తకంలో దొరికింది కదా అని వాటిని చదవడం వల్ల ఈ మంత్రాలకు అధిష్టాన దేవతలుగా ఉంటారు. వీరు వీటి యొక్క మార్గం సరిగ్గా లేకపోతే ఉత్కృష్టమైన విభిన్న ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి భయంకరమైనటువంటి ఫలితాలను పొందాల్సి వస్తుంది. కాబట్టి మంచి సద్గురువులను ఆశ్రయించి వారి ముఖత ఈ విద్యను అను అనుష్ఠిస్తే చాలా మంచిది. ఇంకా ఈ తంత్రగ్రంథాలలో స్త్రీల ద్వారానే ఈ విద్యను పొంది అనుష్ఠించాలి అని చెప్పేసి కొన్ని తంత్రగ్రంథాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ తారా ఉపాసన అనేది చాలా విశిష్టమైంది. ఇది దశ మహావిద్యలలో రెండవ విద్య. మరి తప్పకుండా ఈ వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలు. ఇక మూడో మహావిద్యతో మళ్ళీ కలుస్తాము. మరి ఇది రెండో మహావిద్య, దశ మహావిద్యల్లో తారాదేవి. ఈ తారోపాసనలో మరొక చిన్న కథ ప్రాచుర్యంలో ఉంది. పూర్వము ఆ పరమేశ్వరుడు క్షీరసాగర మదనంలో ఆవిర్భవించిన హాలాహలాన్ని మింగడానికి ఆ తారాదేవిని అనుజ్ఞ పొంది ఈ హాలాహలాన్ని స్వీకరించాడు అని చెప్పేసి తంత్రగ్రంథాలలో చెప్పడం జరిగింది. తర్వాత హాలాహలం స్వీకరించిన ఆ పరమేశ్వరుడు అమ్మవారి దగ్గర క్షీరాన్ని స్వీకరించినట్టుగా కూడా మనకు కొన్ని కథనాలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆ జగన్మాతా స్వరూపం తారాదేవి ఆ పరమేశ్వరుడికే మాతృస్వరూపంగా కూడా భావిస్తారు. మన swadharmadarshini ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఓం శాంతి శాంతి శాంతి.